హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను వ్లాగ్ తీసి చాలా రోజులు అయింది కదా అని చెప్పి శుక్రవారం మార్నింగ్ వ్లాగ్ అయితే తీసానండి. ఇప్పుడు టైం వచ్చి 5:15 అలా అయ్యింది. నేనైతే పైకి వచ్చాను. పైకి వచ్చి మీకు వాతావరణం అంతా చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే నేను ఇంత తొందరగానే ఎందుకు లేచానంటే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తారండి. 5:30 కల్లా తనైతే బయలుదేరతారు. ఇక తను బయలుదేరే లోపు అయితే నేను పైకి వచ్చి మీకు పైన ఎలా ఉందో వాతావరణం అంతా చూపిస్తున్నాను. ముందు రోజు నైట్ అయితే మాకు వర్షం వచ్చిందండి. వర్షం వచ్చి మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో చూడడానికైతే. ఇక్కడ మా హస్బెండ్ అయితే 5:30కి ఇక్కడ డ్యూటీకి అయితే వెళ్తున్నారు. ఆయన వెళ్ళిన తర్వాత మళ్ళీ నిద్రపోయానండి నేను. నిద్రపోయి 7కి అయితే లేచానండి. 7కి లేచాక కిచెన్లోకి అయితే వచ్చాను నేను. ఎందుకంటే ఇక్కడ కిటికీకి డోర్ తీస్తున్నాను కదండి నేను, అదైతే నాకు అస్సలు అందదండి. స్టూల్ తెచ్చుకొని తీసుకోవాలి, లేదు అంటే ఇలా ఏదో ఒక దానికి హెల్ప్గా తీసుకుని ఇలా డోర్ అయితే తీస్తాను. ఇక బ్రష్ చేసిన తర్వాత టీ పెడదాం కదా అని చెప్పి ఫస్ట్ అయితే టీ పెట్టుకుంటున్నానండి. ఇవాళ అయితే ముందుగానే లేచిన వెంటనే టీ అయితే పెట్టుకుంటున్నాను నేను. నాకు ఒక్కదానికే కదా అని చెప్పి కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా టీ పౌడరు అలాగే షుగర్ వేసి చక్కగా స్టవ్ పై పెట్టి డికాషన్ మరిగిన తర్వాత పాలు పోద్దాం కదా అని చెప్పి ముందే టీ అయితే పెట్టుకుంటున్నానండి నేను. ఆల్రెడీ టీ పెట్టి మా హస్బెండ్కి ఇస్తానండి. కాకపోతే ఈరోజైతే తను టీ తాగడానికి అయితే టైం లేదు. ఇక నేను కూడా టీ పెట్టలేదండి, వెళ్ళిపోయారు. తను వెళ్ళిన తర్వాత ఇక నేను మార్నింగ్ అయితే టీ పెట్టుకుంటున్నాను. ఇక ఎలాగో ఫ్రిడ్జ్ డోర్ తీసాను కదా అని చెప్పి pappu mamidikaya చేద్దాం అనుకుంటున్నానండి. ఇక నాకు ఇక్కడ కావాల్సిన కూరగాయలు కూడా తీసుకుందాం కదా అని చెప్పి మామిడికాయలు అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. పాలు కూడా తీసుకుంటున్నానండి నేను. గ్లాస్లోకి పాలు తీసుకుని ఇక ఫ్రిడ్జ్ డోర్ అయితే క్లోజ్ చేసేసాను. ఇక మళ్ళీ మళ్ళీ ఎందుకులే ఇక అని చెప్పి ఇక్కడ నాకు కావాల్సినవన్నీ ఒకేసారి తీసుకున్నానండి. ఇవిగోనండి మామిడికాయలు, పచ్చిమిర్చి అలాగే పాలు తీసాను కదా. ఈ పాలైతే డికాషన్లో వేసుకున్నాను. చక్కగా టీ అయితే మరుగుతుంది. ఈలోపు అయితే మినుములు ఎండలో పోద్దాం కదా అని చెప్పి ఇంట్లోకి ఇలా ఎండ వచ్చిందండి. ఎండ వచ్చింది కదా అని చెప్పి ఈ మినపగుళ్ళు అయితే ఎండలో పెట్టాను. ఇది కందిపప్పు ప్యాకెట్ అండి. కందిపప్పు అయితే మా హస్బెండ్ని తీసుకురమ్మంటే ముందు రోజు మామిడికాయలు తీసుకొచ్చారు కదా, అప్పుడే ఈ కందిపప్పు ప్యాకెట్ కూడా తీసుకొచ్చారు. ఇక నేనైతే పప్పు తీసుకున్నానండి. ఈ పప్పు 2 సార్లుగా వస్తుందండి మాకు కూర చేయడానికి, పప్పు చేయడానికి. ఇక నేను ఈ పప్పులో కొంచెం వాటర్ వేసి క్లీన్ చేసిన తర్వాత ఒక గంట పాటు నానబెట్టుకుంటానండి పప్పు అయితే. ఇక పప్పు నానబెట్టిన తర్వాత ఇక్కడ టీ కూడా నాకు మరిగిపోయింది కదా, ఇక టీ వేసుకుంటున్నాను నేను.
ఈ టీ వేసేటప్పుడు చూడండి ఆవిరి ఎలా వచ్చిందో. ఇలా అయితే వీడియో తీసేటప్పుడు ఇలా ఆవిరి వచ్చేలా అయితే దగ్గరకు పెట్టొద్దు సెల్లు, ఎందుకంటే నా పాత మొబైల్ అయితే ఇదే విధంగా పోయిందండి, వాటర్ లిక్విడ్ అయ్యిందన్నారు ఇలా ఆవిరి పట్టే. కానీ నాకైతే మళ్ళీ ఆవిరి వచ్చింది, ఇంకేం చేయలేం కదా. ఇక పప్పులోకి మామిడికాయలు అవి కట్ చేద్దామని పక్కన పెట్టుకున్నాను. మీకు చూపిస్తున్న బియ్యం ఉప్పుడు బియ్యం అండి. ఇవైతే 5 కేజీలు కొన్నానండి నేను. కేజీ 26 రూపాయలు చొప్పున కొన్నాను. కానీ మా హస్బెండ్ అయితే ఎందుకు కొన్నావు వేస్ట్ కదా అంటున్నారండి. ఎందుకంటే ఈ బియ్యాన్ని మరపట్టించడానికి కేజీకి 10 రూపాయలట, 36 రూపాయలు అవుతున్నది. కానీ డిమార్ట్లో 32కే వస్తుంది కదా కేజీ, ఎందుకు వచ్చింది అంటున్నారు. కానీ ఒప్పుకున్న పెళ్లికి వాయించాలి కదా. ఇక నేను ఈ బియ్యం అయితే ఇంటికి తెచ్చేసుకున్నాను. ఇక ఆవిడకైతే డబ్బులు ఇచ్చేయాలి. ఇక సర్లే అని చెప్పి సారికి ఉంచేసానండి, ఆడించుకోవాలి బియ్యాన్ని అయితే. ఇక పప్పు కూడా స్టవ్ పై పెట్టుకుంటున్నాను కుక్కర్లో పెట్టి. ఇదిగోనండి, నిన్న నైట్ అయితే నేను సింక్లో ఉన్న గిన్నెలు క్లీన్ చేసేటప్పుడు ఇలా పెడతానండి, ఎందుకంటే తడిచిపోతుంది కదా, తడిచిపోతుందని చెప్పి ఇదే విధంగా పెట్టుకుంటాను ప్రతిరోజు కూడా. ఒక పక్క అయితే కుక్కర్ పెట్టాను పప్పు, మరో ప్రక్క అయితే రైస్ కూడా కడిగి పెట్టేసుకుంటున్నానండి. మా పాప లేవడానికి లేట్ అవుతుందండి, ఎందుకంటే కాలేజ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా అని చెప్పి. ఇక టిఫిన్ అయితే లేట్గా చేద్దాం కదా అని చెప్పి ముందైతే వంట స్టార్ట్ చేస్తాను నేను. ఇదేంటి అనుకుంటున్నారా, పైనుంచి కిందకి కింద నుంచి పైకి పెడుతున్నాను కదా, వేస్ట్ అండి అది. పట్టుకెళ్ళి వంపాలి వీధి చివరికి. పాప లేచిన తర్వాత అయితే పట్టుకెళ్తుంది. ఇక ఆ సింకులో గిన్నెలన్నీ కూడా ఇలా సర్దుకుంటున్నాను. సారీ, సింకులో గిన్నెలు అన్నాను కదా, గిన్నెల స్టాండ్లో ఉన్నటువంటి గిన్నెలన్నీ సర్దుకుంటున్నానండి. ముందు రోజు నైట్ క్లీన్ చేసిన గిన్నెలండి ఇవి. వీటిని అయితే చక్కగా ఇలా సర్దేశాను. ఇదిగో చూసారా ఏ విధంగా సర్దానో నేను. ఇక స్టాండ్ అయితే ఖాళీ అయ్యింది. అన్నం కూడా పొంగొచ్చిందండి. అన్నం ఉడుకుతూ ఉంది. మీకు ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు చూపిస్తున్నాను కదా, పెసరట్లు వేద్దాం కదా అని చెప్పి పెసరట్లలోకి అయితే ఉల్లిపాయ ముక్కలు కట్ చేశాను. ఈ మామిడికాయ అయితే సగం వదిలేసానండి, ఎందుకంటే మరీ ఎక్కువ వేసినా పులుపు ఎక్కువైపోతుంది. ఇక మనకి చేపలు తెస్తుంది కదా సత్యవతి దగ్గర, ఈ నెత్తళ్ళు మాత్రమే కొద్దిగా ఉన్నాయండి. ఇవి కాస్త నాకు 30 రూపాయలకి ఇచ్చి వెళ్ళిపోయింది ఇక ఆమె. నేనైతే ఆదివారం వండుదాం కదా ఈ మామిడికాయ బద్ద వేసి అని చెప్పి పక్కన పెట్టాను. ఇక అవి క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఇక పప్పు ప్రెజర్ అంతా పోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇది వరకు నా దగ్గర పప్పు గుత్తి ఉండేదండి, అది ఎలా పోయిందో తెలియదు, మొత్తానికి కనిపించడం మానేసింది నాకు ఆ పప్పు గుత్తి అయితే. ఇక ఇలా గరిటెతోటే మెదిగాను.
ఇక ఈ పప్పులో కొద్దిగా సాల్ట్, కారం వేసి కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలండి. ఈ లోపు అయితే నాకు అన్నం ఉడికిపోయింది. ఇక వార్చాలండి. ఈ అన్నాన్ని వార్చేటప్పుడు ఇందులో చల్లటి నీళ్ళు అయితే పోసుకుంటానండి నేను. చల్లటి నీళ్ళు అంటే ఫ్రిడ్జ్లో వాటర్ అనుకోవద్దు, ఇక్కడ నేను మామూలు వాటర్ బిందెలో వాటర్ పోస్తానండి. ఎందుకంటే రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది కదా, ఎందుకంటే ఇది రేషన్ బియ్యం అన్నం అండి, అందుకే నేను వాటర్ అయితే పోస్తాను ఇలా. ఇక ఆ పప్పులోకి పోపు అయితే తీసుకున్నాను నేను. పప్పు అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇక పోపు కూడా వేసేసుకుంటున్నానండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ పోపు వేసుకుంటానండి. ఇందులోనే కొంచెం చిటికెడు ఇంగు వేసుకుంటే పప్పు టేస్ట్ బాగుంటుందండి. ఇక అది కూడా వేసి పోపు అయితే వేసేసుకున్నాను నేను. పైన కొద్దిగా కొత్తిమీర ఉంటే అది వేసానండి. మొత్తం ఇలా మిక్స్ చేశాను. ఈరోజు pappu mamidikaya అయితే చాలా బాగుందండి. ఇక ఈ పప్పునైతే వేరొక గిన్నెలోకి అయితే మార్చుకున్నాను చూడండి. నేను రసం కానీ పప్పు కానీ ఇందులో అయితే తీసేస్తాను వెంటనే, కుక్కర్లో అయితే ఉంచానండి పప్పు. అలాగే రసాన్ని కూడా తీసేస్తానండి. కడాయి ఎందుకు పక్కన పెట్టానంటే తినేటప్పుడు వడియాలు వేయించుకుందాం కదా అని కడాయి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఈ నెత్తళ్ళు అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా ఆదివారం వండుదాంలే అని చెప్పి పక్కన పెట్టాను. మామిడికాయ సగం ఉండిపోయింది కదా, సగానికి సరిపడా నెత్తళ్ళే ఉన్నాయండి ఇవి కూడా. ఇక గిన్నెలు అయితే సింక్లో ఉన్నాయి, వాటిని అలా పెట్టి ఇక్కడ నేను పాప లేచిందని చెప్పి పెసరట్లు వేయడానికి పెసరపిండి అయితే ఆల్రెడీ రుబ్బే పక్కన పెట్టుకున్నానండి. ఈ రేకుపై కొద్దిగా ఆయిల్ వేసి తర్వాత ఈ పెసరట్లు అయితే వేస్తున్నాను. నేను పాపకు ఒక్కదానికే వేసానండి, నాకెందుకో పెసరట్లు అయితే తినాలని లేదు ఈరోజు. ఇక డైరెక్ట్గా భోజనం చేద్దాం కదా అని చెప్పి ఆల్రెడీ టీ తాగాను కదా, ఇక అలానే ఉండిపోయాను నేను. మా పాప పచ్చిమిర్చి వేస్తే తిందండి, అందుకోసం ఓన్లీ ఆనియన్స్ ఒక్కటే వేసాను. వేసి తనకైతే 2 పెసరట్లు వేసానండి. వేసి మిగిలిన పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను నేను. పెసరపిండి ఉండదు అనుకుంటారండి, కానీ ఒక 2 డేస్ పర్లేదండి, ఉంటుంది. ఇప్పుడు మొత్తం వంట అంతా అయిపోయింది కదండి. కంప్లీట్ అయిన తర్వాత ఈ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా ఒక క్లాత్ తీసుకుని క్లీన్ చేసుకుంటానండి. క్లాత్ పెట్టి తుడిచిన తర్వాత ఎక్కడైనా వదలకపోతే కొంచెం క్లాత్ తడిపైతే మళ్ళీ తుడుస్తాను. ఇదిగోనండి స్టవ్ అయితే క్లీన్ చేసేసాను నేను. ఈ కడాయి ఆల్రెడీ చెప్పాను కదా, మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు వడియాలు వేయిందాంలే అని చెప్పి అలానే ఉంచాను. ఇక సింకులో గిన్నెలు అయితే ఉన్నాయండి, గిన్నెలు మొత్తం క్లీన్ చేయాలి. మీకు ఇందాక మినపగుళ్ళు అయితే నేను ఎండలో పెట్టాను కదా, ఎందుకంటే సున్నిపిండి రెడీ చేద్దాం కదా, సున్నుండలు చేద్దాం కదా అని చెప్పి బెల్లం అయితే తురుముకొని పక్కన పెట్టాను. తర్వాత మొత్తం గిన్నెలన్నీ క్లీన్ చేసేసానండి. ఇక ఇల్లు మొత్తం సర్దేశానండి.
ఇదిగో చూసారా ఏ విధంగా సర్దానో. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. కొంచెం వాయిస్ ఇవ్వడానికి తడబడ్డాను కదా, అంటే చాలా రోజులు అయింది కదా నేను వ్లాగ్ తీసి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.